Welcome to N S R news. కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఏ బ్లాక్ ఉపాధ్యక్షుడు మాదిరెడ్డి యుగంధర్ రెడ్డి కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుపై తీవ్రంగా ఆగ్రహించారు. గురువారం బాలానగర్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నీవు పట్టుమని ఒక గంటసేపు నీ కార్యాలయంలో కూర్చున్నావా? అటు పేద ప్రజలు నివసించే మురికివాడల ప్రాంతాల్లోకి వెళ్లి పట్టమని ఒక గంటపాటు వారి సమస్యలు తెలుసుకున్నావా? అని ఎద్దేవా చేశారు. కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ బాలానగర్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్థానిక కార్యకర్తలు, నియోజకవర్గం కార్యకర్తలకు నిత్యం అందుబాటులో ఉంటూ, ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ ప్రజలు ఎవరొచ్చినా వారందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ, ఆదరిస్తూ ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎ బ్లాక్ అధ్యక్షుడు నాగిరెడ్డి, కూకట్పల్లి మున్సిపల్ మాజీ కౌన్సిలర్ మల్లిగారి లక్ష్మయ్య, కూకట్పల్లి నియోజకవర్గం S C cell vice chairman Madhumohan, Gajanand, Jella Shiva తదితరులు పాల్గొన్నారు.
ఒక కౌన్సిలర్గా కాంటెస్ట్ చేసి గెలిచినటువంటి వ్యక్తి, ఆ రోజు ఉన్నటువంటి స్థాయి మరి ఈ రోజు ఉన్నటువంటి స్థాయి మరి మీకు తెలుసు, కూకట్పల్లి ప్రజలకు తెలుసు, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో తెలుసు, ఈడీ డిపార్ట్మెంట్లో కూడా తెలుసు. తను ఎన్నికల్లో చెప్పినటువంటి తొంభై శాతం అభివృద్ధి ఎక్కడ జరిగిందంటే కామన్ చెరువు తొమ్మిది వందల ఎనిమిదిలో హరిజనుల స్థలాన్ని కబ్జా చేసి బంగారు కడ్డీలు తీసుకున్నటువంటి కృష్ణారావు ఈరోజు బండి రమేష్ గురించి ఆయన స్థాయికి నువ్వు సరిపోవు, ఆయన నాన్ లోకల్ అని చెప్పి విమర్శించడం నీకు తగదు. ఏదైతే హవా మీద గెలిచి ఆ రోజు టీడీపీలో, తర్వాత టీఆర్ఎస్లో హవా మీద గెలిచి పొద్దున్న ఆరు నుంచి ఏడు గంటల వరకే దర్శనం ఇచ్చినటువంటి మరి ఎమ్మెల్యే గారు ఈరోజు కొంచెం ప్రజలు కనిపిస్తున్నారు. ఎక్కడ బొందలగడ్డలు, ఇక్కడ అక్కడ కూడా ఏదైనా స్థలం ఉన్నట్టుంటే కబ్జా చేయడానికి రెడీగా ఉన్నటువంటి ఆయనే ఆయనే అనుంగ బలగం.
దమ్ముంటే వస్తావా? బాలానగర్లో కొన్ని సర్వే నంబర్లు చెప్తా. దమ్ముంటే మూ మూసాపేటలో ఉన్నటువంటి తొమ్మిది వందల ఎనిమిది సర్వే నెంబర్ చెప్తా. దమ్ముంటే రా బోయినపల్లి సర్వే నెంబర్ ఒకటి యాభై నేను చూపిస్తా. నువ్వు ఎవరెవరితో కుమ్ముకైనావో, ఏ విధంగా రాజకీయం చేస్తున్నావో, ఏ విధంగానే అరుంగా శిష్యులను ధనవంతులు చేస్తున్నావో. మరి ఇప్పుడే మా మిత్రుడు చెప్పాడు, లక్ష బెడ్రూమ్లు అని చెప్పి, డబల్ బెడ్రూమ్ అని, వంద పడకల దవాఖాన ఎక్కడ పోయింది అర్థం లేదు. ఫతేనగర్ ఫ్లైఓవర్ గురించి అసలు ఎక్కడ సమస్య ఉంది తెలుసా నీకు? వస్తావా నువ్వు? హెచ్ఆర్డీసీఎల్ పోదామా? ఎక్కడుంది ఆ ఫైలు? నీ కేటీఆర్ నువ్వు తిరగలేదు అదే ఫ్లైఓవర్ మీద. ఈరోజు కూకట్పల్లి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్స్ కానీ, సివిల్ కన్స్ట్రక్షన్స్ కానీ వారితో బేరసారాలు చేసుకొని తగినంత అమ్యామం దొరకకపోతే వాటన్నింటినీ ఇలా సీజ్ చేయించింది నువ్వు కాదా? నేను కండువా మార్చుకుంటే నువ్వు ఏం చేస్తావు అని చెప్పి నువ్వు అడిగింది లేదా అధికారులను? అధికారులను నువ్వు బెదిరిస్తలేవా? ఈరోజు ఎక్కడ నువ్వు ఎన్ని కోట్లు శాంక్షన్ చేయించినావు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో? ఇలా బండి రమేష్ గారు శాంక్షన్ చేయించు పది కోట్లు, మరి ఈరోజు ఇంకా పదిహేను కోట్ల శాంక్షన్ గురించి రెడీగా ఉంది. ఉందా నీ దగ్గర? దమ్ము లేని మాటలు, పిరికిపన్న మాటలు, ఎస్సీ సోదరులు ముంగట పెట్టుకొని పబ్బం గడుపుకునే రోజులు పోయినాయి. నీ స్థాయిని మించి మెసులుకుంటే బాగుంటుందని చెప్పి మరి ఒక నేను ఒక సీనియర్ నాయకునిగా నేను ఆయనకు నేను హెచ్చరిస్తున్నాను.
టీఆర్ఎస్ నాయకులు నిన్న ఒకటి అంశం ప్రవేశించారు. బండి రమేష్ గారు నేను నాన్ లోకల్ అని చెప్పేసి, నేను నాన్ లోకల్ ఏం కాదు, ఆయన కూడా నాన్ లోకల్ ఏం కాదు. ఆయన ఆయన మొత్తం అన్ని అన్ని నియోజకవర్గం మీద పట్టున్న, జిల్లా మీద అన్నింటి మీద పట్టున్నది ఆయనకు. మొత్తం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మీద పట్టున్న నాయకుడు ఆయన. ఆయన నాన్ లోకల్ అనేది మీకు లేదు, మీరు మీరు అటువంటి మాటలు తగ్గించుకోవాలి, ఇంకోసారి మాట్లాడొద్దు అని చెప్పేసి బండి బండి రమేష్ గారు ఇంకో ఇంకోసారి విమర్శించొద్దు అని చెప్పేసి నేను ఈ సభ ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను చెప్తా ఉన్నాను.
మొదటిసారి కృష్ణారావు ఎమ్మెల్యే గెలుపుకు కృషి చేసింది కూడా బండి రమేష్ గారు.
మొదటిసారి కృష్ణారావు మొదటిసారి కృష్ణారావు ఎమ్మెల్యే గారిని అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కృషి చేసింది కూడా ఆయన అని చెప్పేసి.
వాళ్ళని వాడుకోవడం తప్ప దళితులని వాళ్ళని ఫైనాన్షియల్గా కానీ ఆర్థికంగా కానీ ఇప్పటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళని ఆర్థికంగా కూడా ఎలాంటి పైకి తీసుకురాలేదు. దళితులు అంటే వాడుకోవడానికి బీఆర్ఎస్ పార్టీకి ఒక బిరుదు ఒక బిరుదు లేక బీఆర్ఎస్ పార్టీ దళితులను వాడుకుంటున్నారు తప్ప దళితులకి బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏమీ లేదు. గతంలో వాళ్ళు దళిత బంధు ఇస్తా అని చెప్పి దళిత బంధులో మోసం చేసింది. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది కూడా మళ్ళీ అదే మా దళిత సోదరులతోని విమర్శలు చేపిస్తున్నారు తప్ప వాళ్ళు వాళ్ళు ముందుకు రావట్లేదు. ఎందుకు? దళితులను వాడుకోవాలనే ఒక ఉద్దేశంతోనే మా దళితుల నాయకులతోనే అక్కడున్నది కూడా మా దళితులే, మా బీఆర్ఎస్లో ఉన్న ఇంక ఇతర పార్టీలు ఉన్న వాళ్ళు మా దళితులే కాబట్టి మా సోదరులే, మా సోదరులతోనే విమర్శలు ఇప్పిస్తున్నారు తప్ప ఇతరులు లేరా మీ పార్టీలో? అంటే దళితులు అంటే ఒక దళితులు అనేది ఒక మీరు వాడుకోనేక, దళితులు అనేవాళ్ళు ఓన్లీ మీరు వాడుకోనేక అని చెప్పి కూడా నేను ఈరోజు కృష్ణారావు గారికి బీఆర్ఎస్ నాయకులని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను.